అండి రైతులందరూ నమస్తే. చాలామంది రైతులు ఈ బూమ్ జెనిక ఎలా పనిచేస్తుందని మమ్మల్ని అడుగుతున్నారండి. ఈ భూమి జెని బూమ్ జెనిక వాడడం వల్ల రైతులకు పొలంలో ఉండే ఉపయోగాల గురించి నేను తెలియజేస్తానండి. ఇది ఒక్కొక్కటిగా తెలియజేస్తాను. ఈ బూమ్ జెనిక అనేది మా మనకు లుమినారా కంపెనీ వాళ్ళదండి. మైక్రోబియాల్ బయాలజికల్ న్యూట్రియంట్ అండి. ఇందులో potassium humate, cytokinins, auxins, zinc, hydroxide, proteins, aqueous solutions total వంద శాతం కలిసి ఉంటాయండి. ఈ వంద వంద శాతం కలిసి ఉంచడం వల్ల ఇది మొక్క ఎదుగుదలకు, మొక్క దృఢంగా ఉంటుందండి. ఇది వాడడం వల్ల వేరు, అదేవిధంగా వేర్లు దృఢంగా ఉండి గింజ నాణ్యత కూడా బలంగా ఉంటుందండి. ఇది వివిధ పంటల్లో వాడడం వల్ల కాండం పూత సకాలంలో వస్తుందండి. మంచి రంగు ఇస్తుంది. ఇది వైరస్ను అడ్డుకుంటుంది మరియు మొక్క చాలా పచ్చదనంగా ఉంటుందండి. ఇది మనకు హాఫ్ లీటర్ వచ్చేసి యూరియాలో కలిపి ఒక half an hour one hour యూరియాను వదిలేస్తే అది రంగు మారుతుందండి. ఆ రంగు మారిన దాన్ని మనం యూరియా పొలంలో చల్లుకోవడం వల్ల మనకు యూరియాతో నచ్చే తెగుళ్ళను ఇది బూమ్ జెనిక అరికడుతుందండి. ఈ బూమ్ జెనిక వాడడం వల్ల మంచి దిగుబడి వస్తుందండి. మళ్ళీ ఇది పంటకు అభివృద్ధికి జీవశక్తికి జీవశక్తికి అందుబాటులో ఉంటుందండి. అందువల్ల రైతులందరూ ఈ బూమ్ జెనిక ఎకరానికి మనకు హాఫ్ లీటర్ చొప్పున వాడాలండి. ఈ బూమ్ జెనిక చాలామంది కావాలని అడుగుతున్నారండి. మాకు ఆన్లైన్లో కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు. మాకు మీరు ఎవరైనా మీకు బూమ్ జెనిక కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ మాకు అవసరం ఉన్న వాళ్ళు అయితేనే మాకు ఫోన్లు ఫోన్లు చేయండి. అనవసరంగా మా టైం అంతా వృధా అవుతుందండి. మీరు కేవలం ఫోన్లు చేసి మాకు ఆర్డర్ చెప్పడం లేదు. ఈ బూమ్ జెనిక మందు ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ బూమ్ జెనిక వాడిన వాళ్ళు మళ్ళీ బూమ్ జెనిక కావాలంటేనే మేము ఇది మందు మా షాప్లో తెప్పించామండి. అందువల్ల రైతులందరూ బూమ్ జెనిక వాడి మీ పంటలలో అధిక దిగుబడులు పొందాలని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.